అస్సలం అలైకుం, నమస్కారం. కదిరి నియోజక ప్రజలందరికీ నమస్కారములు. నేను ఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో ఎన్ఆర్ సప్లయర్ ఓపెన్ చేయడం జరిగింది. కదిరి నియోజకవర్గ ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంది. ఈ ఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో అన్ని కొత్త సదుపాయాలతో, కొత్తగా వంటలు చేసుకునేందుకు కొత్త పాత్రలతో అన్ని అనుకూలము. వంట మనుషులు, వంట చేసే వాళ్లకు వాళ్ళకు ఏమేం కావాలో, వాళ్ళకు అనుగుణంగా ఏమేమి అవసరమో అన్ని విధాలుగా సౌకర్యాలతో ఈ ఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో సప్లయర్ నేను పెట్టడం జరిగింది. కదిరి నియోజకవర్గ ప్రజలందరూ ఈ నాకు ఆ, నా తోటి స్నేహితులు, వంట మనుషులు, ఫంక్షన్ హాల్ వాళ్ళు, ఆ, మిగతా వాళ్ళు ఏ- ఎంతమంది ఉన్నారు అందరూ కూడా సహకరించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. వంట మనుషులు ఏమేమి అనుకూలానికి ఏమేమి కావాలో సామాన్లు చెప్తే వాళ్ళకు అనుగుణంగా చదువు ఆ, సరసమైన ధరలతో, వాళ్ళకు అనుగుణమైన సామాన్లతో వాళ్ళకి కదిరి నియోజకవర్గానికి పల్లెల్లో కానీ, కదిరి నియోజకవర్గం ఎక్కడ చెప్పినా కూడా వాళ్లకు వెహికల్ సదుపాయంతో సహా వాళ్లకు సామాన్లకు నేను సప్లై చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ అవకాశాన్ని కదిరి నియోజక ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని మరీ మరీ కోరుతున్నాను. అస్సలం అయికం.
ఏదైనా టైమింగ్ అయిపో.
बच्चा लिया नहीं, नहीं है, बच्चा लिया नहीं।
ముందు మీతో.